హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయేది వంకాయ పెసరపప్పు. దీనికోసం ముందుగా పెసరపప్పుని ఇలా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకొని ఇవి ములిగేంత వరకు నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఇలా మరిగిన తర్వాత వంకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఇది కరిగేలోగా మనమేమో టమాటా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత అది కూడా వేసి ఆ టమాటా ముక్కలు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి ఇలా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత గంటతో స్మాష్ చేసేయాలి. ఇలా చేసిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకొని ఇది పక్కన పెట్టేసి కొంచెం ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు కోసం ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, తెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఆ తాలింపుని పప్పులో వేసేయాలి. వేసి బాగా కలపాలండి. కలిపి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.